Hi, welcome to me Maha all in one channel. ఈరోజు మనం చూడబోయే నాటుకోడి ఇగురండి. ఈ కోడిని చూపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? ఇదిగోండి, మా రిలేటివ్స్ ఇంటికాడ ఈ కోడిని అయితే మేమైతే తీసుకున్నాము. దీన్ని అయితే మేము కొనుక్కొని తీసుకున్నామండి. ఇదిగోండి నాటుకోడి ఇగురు చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇదైతే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంది. ఇదిగోండి, దాన్ని చేయించిన తర్వాత మాంసాన్ని అయితే తీసుకున్నాం. అదైతే మాంసం అయితే 3 kgs above వచ్చిందండి. దీన్ని కోడిని అయితే ఇలా కాల్చి చేస్తారంటండి. స్కిన్లెస్ కాదండి, ఇది స్కిన్ తోటే ఉంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందంటండి. చూసారా, మాంసం అయితే చాలా బాగుంది, చాలా తాజాగా ఉందండి. ఎక్కువ సంక్రాంతికి అయితే బాగా ఎక్కువగా వండుకుంటారు, పల్లెటూరులో అయితే ఖచ్చితంగా వండుకుంటారు నాటుకోడి. నాటుకోడితోటి పులుసు కింద చేసుకున్న ఎగురు కింద చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇవాళ మన వీడియోలో ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే 1 కేజీ మాంసాన్ని అయితే తీసుకున్నానండి. 3 kgs above వచ్చిందన్నాను కదా, 1 కేజీ తీసుకున్నాను. దీనికైతే 4 ఆనియన్స్ మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి, అవి కూడా కట్ చేసుకున్నాను. ఇవైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మగ్గించుకోవాలి, మగ్గమెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మగ్గమెట్టుకోవాలి. బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు మగ్గమెట్టుకుని ఆ మాంసాన్ని అయితే ఒక 4 టైమ్స్ కడుక్కుని ఇవి మగ్గిన తర్వాత దీంట్లో వేసుకోవాలండి. ఇదైతే ముద్ర మాంసం అండి, కొంచెం ముద్రది. ఖచ్చితంగా విజిల్స్ అయితే రానివ్వాలి. విజిల్స్ రానిస్తేనే దీని టేస్ట్ ఉంటుంది. మనం ఎంత ఉడికించినా కానీ ముక్క అయితే గట్టిగానే ఉంటుందండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేనైతే పెద్ద స్పూన్ తోటి 2 టేబుల్ స్పూన్స్ ఖచ్చితంగా వేసానండి. ఫుల్గా వేసిన తర్వాత మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేంత వరకు తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఒక 5 మినిట్స్ అలాగా మీడియంలో పెట్టి మూత పెట్టేసుకోవాలి. అప్పుడు దాంట్లోకి వాటర్ అనేది ఊరుతుందండి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది. నేనైతే కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం అయితే 3 టేబుల్ స్పూన్స్ అయితే ఫుల్గా వేసానండి. మీరు తినేదాన్ని బట్టి మీరు కూడా యూస్ చేసుకోవచ్చు కారాన్ని. మీరు తినే కారం బట్టి ఎంత వేసుకోవాలో వేసుకోవచ్చు. ఇదిగోనండి, ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు తిప్పుకుని దీంట్లో అయితే వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ మగ్గింది కనుక ఇప్పుడు వాటర్ వేసుకుని విజిల్కి మూత పెట్టేసుకోవచ్చండి. గరం మసాలా కూడా వేస్తున్నానండి. ఇదైతే ఫుల్గా టేబుల్ స్పూన్ తోటి ఒక టేబుల్ స్పూన్ వేసి ఆఫ్ వేయండి, సరిపోతుంది.
ఇదిగోండి, దీన్ని వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి తిప్పుకుని మూత పెట్టేసుకోవాలండి. విజిల్స్ అయితే ఇది మాది పెద్ద కుక్కర్ అండి. నేనైతే 15 విజిల్స్ అయితే రానిచ్చాను, ఎందుకంటే కొంచెం ముదరదని చెప్పాను కదండి, దానికోసం. నేనైతే జీడిపప్పు, పుచ్చిపప్పు అలాగే గసగసాలు నానబెట్టుకుని పేస్ట్ చేసుకున్నానండి. ఈ పేస్ట్ అయితే దాంట్లో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇదిగోండి, ఈ విధంగా ఉడికింది. మనం విజిల్ మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత ఇదైతే ఇప్పుడు తిప్పి ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో పేస్ట్ అయితే ముందైతే వేయకూడదండి, ఎందుకంటే అడిగంటేస్తుంది. సారీ ఫ్రెండ్స్, అది పేస్ట్ వేసింది వీడియో మిస్ అయింది. చూసారా, మనకి నాటుకోడి ఇగురు అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, అలాగే చాలా టేస్టీ టేస్టీగా ఉందండి. కంపల్సరీ ఎప్పుడు చేసుకునే వాళ్ళైతే చేసుకోండి. Please subscribe, like, share, subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాటుకోడి ఇగురు రెడీ అయిపోయింది.